సమ ఉజ్జీ సుమమాలికలు మీకు అందిస్తున్న మరో కవిత ఆస్వాదించండి. తూలుతూ తేలుతూ ఏం చేసినా కూసినా పోనీలే త్రాగుబోతుతో మనకేంటంటారు. అర్థం పర్థం లేని మాటలు చేతలు చేసేవాణ్ణేమో పాపం పిల్లవాడంటారు. కత్తులు దూసే కఠినాత్ములను పోనీ మనకెందుకు దుష్టులకు దూరంగా ఉండాలంటారు. దేశాన్ని దోచేసే పందికొక్కులను మనవల్ల కాదు వీళ్ళని కట్టడి చేయడం అని మరీ అంటారు. జేబులు కొట్టే చిల్లర దొంగలను పాపం పోనీలే ఏదో పేదవాడంటారు. కనిపించి కనిపించక దోచుకునే వాళ్లను ఛీ ఆ చిల్లరోళ్లతో మనకేమిటంటారు. నమ్మక ద్రోహం చేసేవాళ్లనైతే ఇంత పాపిష్టి వాళ్లను ఆ దేవుడే చూసుకుంటాడంటారు. ఇక ఇంటి దొంగలను చూసి చూడనట్టుగా ఉండాలంటారు. అయిన వాళ్లతో పని సర్దుకుపోవాలంటారు. ఇంతమంది మోసగాళ్లతోనూ అసలు తగవే వద్దంటారు. వాడితో మనకేమిటి, దేనికైనా సమ ఉజ్జీ ఉండాలంటారు. Thanks for watching. Please subscribe, share with your family and friends.